హాయ్ ఫ్రెండ్స్, ఇది మన మచిలీపట్నంలోని లైట్ హౌస్ అన్నమాట. భారత ప్రభుత్వానికి చెందింది. Director General of Light Houses and Light Ships, Ministry of Ports, Shipping and Waterways సంబంధించింది. ఇదే తెలుపు నలుపుల ఆకారంలో ఒక దీపస్తంభం మంగినపూడి బీచ్కి పక్కనే ఉంటుంది. మచిలీపట్నం నుంచి సుమారు 12-13 కిలోమీటర్లు ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి ముఖద్వారం. ఆ గేటు పక్క నుండే మనం గేటు లోపల నుంచి వెళ్ళాలన్నమాట. దీనికి సాయంత్రం పూట మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఇదిగోండి, చుట్టుపక్కల కూడా మొత్తం చక్కగా పచ్చదనాన్ని మాత్రం చక్కటి ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలు మాత్రం ఈ చుట్టుపక్కల లైట్ హౌస్ చుట్టూ కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారనమాట. ఈ లైట్ హౌస్ మొత్తం సుమారు 1.2 హెక్టార్లలో దీన్ని నిర్మించారన్నమాట. ఇది చూడండి, చుట్టుపక్కల పరిసరాలు చాలా ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి. ఈ లైట్ హౌస్ని 1858వ సంవత్సరంలో స్థాపించారంటండి. Established in 1858 year. తర్వాత రకరకాలుగా దీన్ని అభివృద్ధి చేశారనుకోండి. దీని ఎత్తు 50 మీటర్లు ఎత్తండి. ఇదిగోండి, ఇప్పుడు మనకు కనపడేటువంటి మెట్లన్నీ సుమారు 230 మెట్లు ఉన్నాయండి పైకి మొత్తం కూడా ఎక్కాలంటే. మధ్య మధ్యలో ఇలా కిటికీలు ఉంటాయి. అంటే సుమారు 10 అంతస్తులు ఉన్నాయి. ఈ 10 అంతస్తులలోనూ కూడా అలా వృత్తాకారంలో మెట్లు ఉంటాయి. ఆ వృత్తాకారంలో మెట్లు ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా ఎక్కుతూ ఉంటే అలా ప్రతి అంతస్తులోనూ కూడా ఒక డోర్ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ మనం ఆ డోర్ నుండి ఆ యొక్క చుట్టుపక్కల యొక్క ప్రాంతాలన్నింటినీ కూడా మనం పరిశీలించవచ్చు. 2004వ సంవత్సరం డిసెంబర్ నెలలో వచ్చినటువంటి భయంకరమైన సునామీని కూడా తట్టుకున్నటువంటి గొప్ప నిర్మాణం ఈ లైట్ హౌస్. ఒక మధ్యలో అంతస్తు నుండి బయట కనబడేటువంటి వ్యూ అన్నమాట అది. దేశంలో ఇలాంటి లైట్ హౌసులు భారత ప్రభుత్వ యాజమాన్యంలో 204 ఉన్నాయంటండి.
ఏ కూర్చున్నారా? దా సురేష్ రా.
ఆయన విషయాలు పెట్టాడు.
హార్సీ గారు ఏరి? పైకి వెళ్ళిపోయారా?
ఆయన పక్కన సుబ్బు గారు పక్కన.
ఏమాది ఏమాది, రండి.
చూసావా? ఈ హైట్కి వచ్చే గాలి చల్లబడింది, ఇక్కడికి వచ్చే గాలి చల్లబడింది.
హాయ్.
లైట్ హౌస్ చేయిస్తున్నారు.
ఎండి గారి నేతృత్వంలో, పోషణ నేతృత్వంలో.
సుబ్బు ఆగు.
ఏం కనపడుతుంది?
ఇంకో ఫ్లోర్ రెండు ఫ్లోర్లో ఉండుంటాయి. మేము ఏంటంటే కావాలని
కింద కూర్చోండి
అదంతా సముద్రం.
ఆ సుదూరంగా కనపడేదే బంగాళాఖాతం. దాన్నే మనం బందర్ బీచ్ లేదా మంగినపూడి బీచ్ అంటాం అన్నమాట.
కొంచెం ఎదురు జరగండి సార్.
కడుతున్నారు అది అది.
ఓకే, ఏం మధ్యలో పొడుచుకొచ్చేస్తున్నారు కదా ఆ వైజాగ్లో పొడిచినట్టు.
మామూలుగా ఏంటంటే ఆర్టిఫిషియల్ పోర్ట్ అండి. ఇది ఆర్టిఫిషియల్ పోర్ట్ అంటే పోర్ట్ అంటే ఏంటంటే దానికి మూడు పక్కల ప్రొటెక్షన్ ఉండాలి, కొండల ప్రొటెక్షన్ ఉంది అక్కడ.
అక్కడ షిప్లు చాగుతాయి. ఏ ఏ
అలా మెట్లన్నీ వృత్తాకారంలో ఉంటాయి కాబట్టి, ఎందుకంటే అలా పైకి వెళ్ళాలి కాబట్టి సుమారు 230 మెట్లుంటాయి. ఇలా మధ్య మధ్యలో ఎక్కడైతే ద్వారం ఉంటుందో ఆ డోర్లో నుంచి బయట ఉన్నటువంటి దృశ్యాలను అలా ఆస్వాదిస్తూ ఎక్కుతున్నాం.
మాస్టర్, ఆ బళ్ళు వెళ్తే చూసారా? ఈ బళ్ళు, ఆ బళ్ళు వెళ్తే పైన పడవలు కనబడుతుంది చూసారా పచ్చగా?
అవును.
అక్కడ చేపల మార్కెట్.
ఏది మనం వెళ్ళిందా? కాదుగా.
ఇప్పుడు వెళ్ళబోయేది మనం చేపల మార్కెట్. ఆ పైన నుంచి అక్కడ ఇలా అక్కడ పచ్చ గ్రీన్ కనబడుతుంది కదా, అది చేపలు పెద్ద సంతలాగా ఉంటుంది ఇప్పుడు అక్కడ.
కనబడుతుందిగా. Okay okay okay. ఇప్పుడు అక్కడ తెల్ల తెల్లగా ఉంది ఏంటి అది?
ఏంటి అది? వాళ్ళ తెల్ల తెల్లగా ఏంటి? జెండాలు లేకుండా ఏంటంటే ఫ్లాగ్ లాగా.
అదే అక్కడ
బీచ్, అదే పోర్టు.
ఏదో పుడుతారు, ఏం చేస్తారే?
పోర్టు దగ్గర వేసారు త్రికోణాకారం రాళ్ళు.
రాళ్ళేనంటారా అయ్యి?
లేదు, అంత తెల్లగా ఎందుకు? రాళ్ళు పక్కన నల్లగా కనపడుతున్నాయా?
వేసారన్నా? కాదు కాదు, వేసారా రాళ్ళు? నేను ఫోటో ఒకసారి అంతకుముందు అవి తోలినప్పుడు కూడా చూశాను. రాళ్ళు మూడు కోణాలు ఉంటాయి చూడండి, ఏదో ఫిజిక్స్ లో
కరెక్ట్. అదే విమానం ఇది ఇలా టైప్ లేదా డైస్ లాగా
డైస్ లాగా ఏదో మూడు కోణాలు ఉంటాయి, వైజాగ్ బీచ్ లో ఉంటాయి ఇక.
అవునవునవును.
ఎక్కేటప్పుడు అద్భుతమైనటువంటి వ్యూ చూడండి. ఆ వృత్తాకారపు మెట్లు ఒక్కొక్కటి కింద నుండి చూస్తుంటే, అలాగే దిగేటప్పుడు పైనుండి కూడా చూస్తుంటే ఎంతో చూడముచ్చటగా ఒక సొరంగాన్ని చూసినట్టుగా.
ఇప్పుడు మనం LIGHTHOUSEmachilipatnam నందు ఉన్నాము. పైన ఈ అందమైనటువంటి దృశ్యాన్ని ఇప్పుడు చూడండి. మన AGKES team ఈ ప్రకృతిని, అందమైనటువంటి ప్రకృతిని వీక్షిస్తున్నారు. ఈ అందమైనటువంటి దృశ్యాన్ని చూడడానికి ఆర్సీ గారు, కోచ్ గారు, పెద్దరాయుడు గారు, అదేవిధంగా కోటి నాగేశ్వరరావు కేకే గారు, పెద్ది శ్రీను గారు, ఎండి గారు రావాలి.
అరమ్మ అరమ్మ
కావాలి పైకి వెళ్తే ఇదే ఫైనల్.
లేదు లేదు, ఇక ఇదే ఫైనల్.
ఏమండి ఇదే ఫైనలా?
పైన ఉంది కానీ
అంటే ఎక్విప్మెంట్ ఉంది పైన.
వెళ్ళొచ్చావా? ఇంక లేదుగా.
వెళ్ళొచ్చాం, ఎక్విప్మెంట్ ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ప్రకృతి అనేది. ఎస్ ఎస్ కేకేఎన్ రావు గారు, కోచ్ గారు ప్రకృతిని వీక్షిస్తున్నారు.
ఇది గోడలాగా ఉంది తల్లి ఇక్కడ, భలే ఉంది ఇదే.
ఆ లైట్ హౌస్లో విధులు నిర్వహిస్తున్న Outsourcing
అంటే బాగా దాటిపోతే 60 kilometers per hour.
లేదు లేదు, అంటే ఇది కర్వ్ వచ్చేస్తుందిగా.
ఉద్యోగితో కాసేపు సంభాషించడం జరిగింది.
Yeah yeah అంటే భూమి ఇలా తిరగాలి కదా, తొందరగా కవర్ చేస్తారు డిస్టెన్స్ కాబట్టి
అవును సార్, అవునవును. అవును సార్, అవునవును. ఇది 30 90 వరకు కంట్రోల్ చేస్తుంది థియరిటికల్గా. అది కర్వ్ వస్తుంది కాబట్టి 30 వరకే పెట్టుకుంటాం.
30 వరకే పెట్టుకుంటారు.
అవును.
Thank you. మీ పేరు?
ఏమీ లేదు, మిషనరీ దా.
రాజు గారు. ఓకే, మీరు డ్యూటీస్ మారుతూ ఉంటారా షిఫ్ట్లు?
అవునండి, మాకు
8 hours. How many shifts? 3 shifts.
అవునండి.
So the రాజు గారు డిపార్ట్మెంట్, మీరు పీడీలైనా ఆయన మీకన్నా ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. అంటే ఈ 10 ఫ్లోర్లు రోజు ఎక్కి దిగుతాడు ఒక్కసారి నా కనీసం.
అమ్మో
మామూలు విషయం కాదు. ఎప్పుడన్నా ఎవరితోన్నా మాట్లాడాలంటే సెల్ ఫోన్ లేకపోతే కిందకు వచ్చి మాట్లాడి మళ్ళీ పైకి రావాలి.
సార్, ఎక్కడ పైన ఆగుతుందండి అది?
సార్ రాడారా సార్?
ఆగుద్దా?
అంటే ఆగదు సార్.
ఆగిందండి.
ఎప్పుడు ఆగింది
ఇందాక ఒక గంట క్రితం మేము భోజనం చేస్తుంటే చూసాం, ఆగింది.
అంటే ఇది మ్యాగ్నెట్ రాన్ ఫిట్ చేశారు కొత్తది. సో అప్పుడు ఆపేస్తారు రాడారు.
ఇప్పుడు గంట క్రితం.
అవును సార్, అంటే 2 గంటలకు అట్లా ఫిట్ చేశారు.
అదే అవును, 2, 2:30 టైంలో ఆగింది.
అట్లా అంటే బెల్ వాళ్ళు వచ్చి, అంటే ఇది ఒక కొన్ని ఒక 1300 అట్లా అవర్స్ అయిపోయిన తర్వాత మ్యాగ్నెట్ రాడ్ మార్చాలి.
ఓకే.
రేడియో ఫ్రీక్వెన్సీ మారుస్తుంది కదా, అదే దానివల్ల అది మార్చారు ఇక.
సార్తో ఇంటర్వ్యూ తీసుకోండి పెరిసింది గారు.
సో మన పోర్ట్ ఎప్పుడు అవుతుంది?
మెయిన్ ఇది ఏంటంటే అప్పుడు తాజ్ హోటల్ మీద అటాక్ జరిగింది కదా, వేరే వాళ్ళు
ఓకే,
ఓకే, సముద్రంలోంచి వచ్చి
వస్తున్నారు కదా. సో ఇప్పుడు వాళ్ళు దాని తర్వాత ఇది అంతా వచ్చింది అనమాట. చిన్న చిన్న బోట్లు వచ్చినా ఏది వచ్చినా సరే మొత్తం వీళ్ళ ఇమేజ్లో చూడటానికని ఇది రాడార్కి సంబంధించి సర్వేలెన్స్ కోస్ట్ గార్డ్ వాళ్ళు పెట్టుకున్నారు.
Coast guard
coast guard receive చేస్తుంది, ట్రాన్స్మిట్ చేస్తుంది. ఇదంతా మేము వైజాగ్ పంపిస్తాం బిఎస్ఎన్ఎల్ ద్వారా, అక్కడ మానిటర్ చేస్తారు వాళ్ళు.
So whatever you receive is sent to the Coast Guard, and Coast Guard accordingly with the latitude and longitude follow that.
Sir, yes sir, yes sir, yes sir, yes sir.
So actually they use it to catch the people actually before they enter the borders.
అవును సార్, అవును sir, అవును సార్, అవును.
So this is all happens కదా. Very nice. And what is more needed
దురాక్రమణలు చేయకుండా ముందు.
అంతే సార్, Sir,
nowadays?
సముద్రపు దొంగలు,
అవును సార్.
ఎస్, సముద్రం దొంగలే అవసరం లేదు, చేపలు పట్టుకోవడానికి కూడా
పైరేట్స్ ఆఫ్ కరీబియన్స్.
ప్రతి చిన్న చిన్న బోట్ కూడా తెలిసిపోద్ది సార్.
రాకూడదు. అబ్బా, చిన్న బోటు.
ఏదైనా ప్యాసింజర్ అది వెళ్తున్న లోపల దాని మీద క్లిక్ చేస్తే ఎంతమంది ఉన్నారు, దాని రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటి మొత్తం వచ్చేస్తుంది,
So మా చిన్నప్పుడు actually we were told about the
అబ్బా
మొత్తం వచ్చేస్తుంది.
purpose of light house is actually to give signals to the ships coming from the farthest places.
ఇది రెండు ఉంది సార్. ఇది కోస్ట్ గార్డ్ది, లైట్ హౌస్ పైన లైట్ది. అది మీరు చెప్పినట్టు షిప్ల కోసం మాన్యువల్గా దానికోసం.
ఆ లైట్ షిప్స్ కనిపెట్టి ప్రయాణం చేయడానికి వీలుగా పెట్టారు అని చెప్పి అప్పుడు మాకు ఉండేది.
అవును సార్, అవును.
అప్పుడు there was no such this equipment
okay,
ఉందంట కోస్ట్ గార్డ్ ఇది.
అవును సార్, అవును సార్. అంటే ఇక్కడ రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఒకటి కోస్ట్ గార్డ్, ఇది కోస్ట్ గార్డ్ సంబంధించి, అదేమో లైట్ హౌస్ సార్.
light house.
అది ఆ స్క్రీన్ ఇప్పుడు దాంట్లో కనపడతా ఉంటుంది.
అది షిప్లు వెళ్తున్నప్పుడు మాన్యువల్
ఆ స్క్రీన్లో చూపించవచ్చా? ఆ స్క్రీన్
లేదు సార్, అది అంత అంటే
ఇప్పుడు మీరు ఎలా కనిపెట్టేది? ఇలా షిప్ వెళ్తే
మొత్తం వాళ్ళు కంట్రోల్ చేస్తారు సార్. అంత డిస్ప్లే అయినా మాకు పర్మిషన్ లేదు.
మనకి ఇక్కడ డిస్ప్లే అవదా?
అంటే ఎలా పడితే.
సరే, తర్వాత ఇంకో విషయం, ఇలా జాబ్ తీసుకోవాలంటే ఏ క్వాలిఫికేషన్తో మీరు వచ్చారు?
Diploma sir, diploma.
Diploma in
A diploma?
Electrical, electronics.
Electrical and electronics government of Indiana?
అంటే ఇండియా వాళ్ళు ఏం చేస్తారు, నోటిఫికేషన్ వదులుతారు.
ఓకే.
సో దాన్ని బట్టి వాళ్ళు ఇంటర్వ్యూ చేసుకుంటారు. ప్రస్తుతం నేను కాంట్రాక్ట్ బేస్ మీద ఉన్నాను.
మీదే ఊరు సార్?
ప్రైవేట్ వాళ్ళు ఒకటి తీసుకుని మీలాంటి వాళ్ళందరినీ ఎంప్లాయ్ చేశారు.
సార్.
Very good. ఎవరు వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు?
అంటే ప్రైవేట్ డిపార్ట్మెంటే తీసుకుంటారు.
డిపార్ట్మెంట్ ప్రైవేట్, మీ పైన హెడ్ ఎవరు ప్రైవేట్ దాంట్లో?
అంటే ప్రస్తుతానికి కోస్ట్ గార్డ్ వాళ్ళు మనీ ఇస్తారు.
ఓకే.
మేనేజ్మెంట్ మొత్తం light house department.
Light
house. మేము బెల్ వాళ్ళతో కలిసి
Bell is the most చాలా రెసిలియంట్ మిలిటరీ ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తారు.
వాళ్ళతో.
వాళ్ళ బైనాకులర్స్ వచ్చి చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. చాలా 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 గట్టిగా క్రియేట్ చేస్తారు. సో పెద్ద పెద్ద ఉంటాయి వాళ్ళ దగ్గర.
అవును సార్, మొత్తం అక్కడి నుంచి వస్తాయి సార్, వాళ్ళ దగ్గర నుంచి వస్తే ఐఎంసీ కూడా మొత్తం వాళ్ళకే ఇచ్చేస్తారు.
Thank you Raju గారు, very nice of meeting. ఎందుకంటే
సార్ మీరు ఎక్కడ, ఏ ఊరు?
సార్ నాది Vinukonda sir.
Vinukonda.
Very good.
Okay, thank you.
ఇక ఇదే టాప్. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఐరన్ ల్యాడర్ ఎక్కితే light house roof of the top అన్నింటికన్నా 10 అంతస్తుల పైన 50 మీటర్లు పైన లైట్ హౌస్కి ఇక్కడ ఉన్నటువంటి నిచ్చెన గుండా పైకి వెళ్ళాలి. చూడండి, ఈ పైనుండి ఆ యొక్క సముద్ర తీర ప్రాంతాన్ని, ఆ పరిసరాలన్నీ చూస్తే ఆ ఆనందాన్ని అనుభవించి తీరాల్సిందే తప్ప వర్ణించేది కాదు. కిందకు చూస్తే ఒకసారి కళ్ళు తిరిగేటట్టుగా అనిపిస్తుంది.
ఈ విధంగా లైట్ హౌస్ సందర్శన విజయవంతంగా పూర్తి చేసుకుని మళ్ళీ అదే మెట్లు తిరిగి ఇదిగోండి ఇదే బయటికి వెళ్ళే దారి.
మేమందరం దిగేసిన మా మిరకల్ స్టార్ సుబ్బు గారు ఇంకా 4వ అంతస్తులోనే ఉన్నాడండి.
రండి, ఏంటి అక్కడే ఉన్నారా?
మేమందరం ఎప్పుడో దిగేసినా కూడా ఇంకా లైట్ హౌస్ మీదే ఉండి అన్నీ ఆస్వాదిస్తున్న మా మిరకల్ స్టార్ సుబ్బు గారిని కాసేపు దూకొద్దంటూ ఆట పట్టించాం కూడా.
దిగేశారనుకుంటున్నా, కనపడతలా వీడియో కనపడతలా మీరు? మేము కనపడతాం, రా నువ్వు. దూకబాక దూకబాక వద్దు. చూడండి.
సార్ బతిమలాడుతున్నా సుబ్బు గారు, వద్దు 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 ప్లీజ్, వద్దు వద్దు వద్దు.
కిందికి దిగిన తర్వాత పిల్లలు ఆడుకోవటానికి అనేకమైనటువంటి పరికరాలు అక్కడ ఉన్నాయి. కాసేపు మేమందరం కూడా చిన్నపిల్లలం అయిపోయాం. అక్కడ ఉన్న పరికరాలతో ఆడుకోవటం మొదలుపెట్టామండి. ఇక
ఏం లేచాడండి సుబ్బు,
ఇదేంటి ఇదేంటి
అయ్యా, ఆర్సీ గారు లోన్లీగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు ప్రకృతిని. అబ్బా బాబా బాబా బాబా, ఏమి ఏమి లాలీగా జాలీగా ఉన్నారండి ఆర్సీ గారు. ఆహాహాహాహా.
సెంటర్ చేసి కూర్చోండి ఇద్దరు. సెంటర్ చేసి మీరు కింద నొక్కండి సార్.
అటు రండి ఆర్సీ గారు, ఆర్సీ గారు దానిలోకి రండి.
కిందకి పైకి లేపు, పైకి లేపు. ఇద్దరు కాళ్ళు పైకి లేపండి, ఇద్దరు కాళ్ళు పైకి లేపండి, ఇప్పుడు లేపండి, ఇద్దరు కాళ్ళు పైకి లేపండి. దీని మీద పెట్టండి సార్.
దాని మీద పెట్టండి.
దాన్ని పెడితే కాదు, ఈ రాడ్ మీద పెట్టాలి. మీరు ఈ రాడ్ మీద, ఈ రాడ్ మీద. అది ఇప్పుడు చూసారా, పెద్దగా ఏం లేదు.
చూడండి, మంచి 90లో నిలబడ్డామండి. చూడండి, సూపర్ స్టార్ నేను.
ఏంటి అట్లా నిలబడకూడదే?
అది ఎట్టగా నిలబడిందిగా.
ఎందుకట్ట?
బ్యాలెన్స్ అయ్యి చూడు, వెనక్కి వచ్చి వెళ్ళిందా చూడు.
ఇలా మా MachilipatnamLightHouse ఒకరోజు పర్యటన సరదా సరదాగా జాలీ జాలీగా గడుపుతూ ముగిసింది. Bye bye.